IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and 100% job guarantee.
Kannada నటి పవిత్ర గౌడకు అశ్లీల సందేశాలు పంపాడని renuka swamy అనే అభిమానిని హీరో దర్శన్ దారుణంగా హత్య చేశాడనే ఆరోపణలతో అతడు జైలు పాలైన విషయం తెలిసిందే. ఈ కేసులో A1గా పవిత్ర గౌడ ఉండగా A2గా నటుడు దర్శన్ ఉన్నారు. ప్రస్తుతం వీళ్ళిద్దరూ జైల్లో ఊచలు లెక్క పెడుతున్న పరిస్థితి. అయితే ఇదే కేసు విచారణలో విస్తుపోయే నిజాలు బయటపడ్డాయి. renuka swamy హత్య, దీని వెనకాల ఏం జరిగింది అనే విషయాలను పోలీసులు పూసగుచ్చినట్లుగా వివరించారు. అసలు ఈ కేసులో ఏం జరిగింది, పోలీసులు దాఖలు చేసిన ఆ ఛార్జ్ షీట్లో ఏముందనేది ఇప్పుడు తెలుసుకుందాం. అది 2024 ఫిబ్రవరి. ఇదే నెల నుంచి చిత్రదుర్గాకు చెందిన renuka swamy అనే వ్యక్తి నటి పవిత్ర గౌడకు ఇన్స్టాగ్రామ్ ద్వారా మెసేజ్లు పంపడం మొదలుపెట్టాడు. తెలియని వ్యక్తి నుంచి మెసేజ్లు రావడంతో నటి పవిత్ర గౌడ అంతగా పట్టించుకోలేదు. రోజు రోజుకు మెసేజ్లు ఎక్కువ వస్తూ ఉండడంతో ఆమెకు కోపం తెప్పించింది. దీంతో ఆమె ఇన్స్టాలో రేణుకాస్వామిని బ్లాక్ చేసింది. ఇంతటితో ఆగని అతగాడు మరో అకౌంట్ నుంచి ఆమెకు అసభ్యకరమైన మెసేజ్లు పంపడం కొనసాగించాడు. ఆహా, ఎంత చక్కని దానవో, ఎంత అందంగా ఉన్నావో, ఇంతకు నీ రేటెంత? దర్శన్ను అతని భార్యకు వదిలేసి నీవు నాతో వచ్చే, నిన్ను నేను పోషిస్తా, నీ ఒడిలో నిద్రపోవాలనే నా కల నిజమయ్యేదెన్నడో అంటూ renuka swamy పవిత్రకు మెసేజ్లు పంపాడు. ఇంతేకాదు, ఆమెకు అసభ్యకరమైన ఫోటోలు కూడా పంపినట్లుగా పోలీసులు దాఖలు చేసిన ఛార్జ్షీట్లో పేర్కొన్నారు. అయితే ఇతడు పంపుతున్న మెసేజ్లు చూసి నటి పవిత్ర గౌడ్ తట్టుకోలేకపోయింది. ఎన్నిసార్లు పంపొద్దని వార్నింగ్ ఇచ్చినా అతడి తీరు మాత్రం మారలేదు. అదే పనిగా పంపుతూ వచ్చాడు. ఇక విసిగిపోయిన పవిత్ర గౌడ అతడికి గట్టిగానే బుద్ధి చెప్పాలని భావించింది. పవిత్ర పిఏ పవన్ కు ఈ విషయాన్ని తెలిపింది. ఎలాగైనా renuka swamy నెంబర్ కనుక్కోవాలని సూచించింది. దీంతో అతడు పవిత్ర ఇన్స్టా అకౌంట్ నుంచి నీ నెంబర్ పంపు అంటూ అతనికి మెసేజ్ చేశాడు. దీంతో renuka swamy గత జూన్ 3న రిప్లై ఇస్తూ నీ నెంబర్ ఇవ్వు అని కోరాడు. పవిత్ర గౌడ తన నెంబర్ కాకుండా పవన్ నెంబర్నిచ్చింది. త్వరలోనే మనం కలుద్దామంటూ రేణుకాస్వామికి చెప్పింది. ఇదిలా ఉండగా ఇదే విషయాన్ని పవిత్ర గౌడ తన ప్రియుడైన దర్శన్కు వివరించింది. దీంతో అతడు కట్టలు తెంచుకునే కోపంతో ఊగిపోయాడు. పవిత్ర, దర్శన్ కలిసి రేణుకాస్వామిని హత్య చేయాలని ప్లాన్ చేశారు. అయితే దర్శన్ తన గ్యాంగ్తో కలిసి జూన్ 7వ తేదీన రేణుకాస్వామికి ఫోన్ చేశారు. హీరో దర్శన్ నిన్ను కలవాలని అన్నారని చెప్పారు. కానీ ఆ రోజు వీలు కాలేదు. ఇక మరుసటి రోజు దర్శన్ గ్యాంగ్ ఎట్టకేలకు రేణుకాస్వామిని కిడ్నాప్ చేసి తీసుకెళ్లారు. అదే రోజు సాయంత్రం రేణుకాస్వామిని దర్శన్ అతని గ్యాంగ్ అతి కిరాతకంగా హత్య చేశారని పోలీసులు దాఖలు చేసిన ఛార్జ్షీట్లో పేర్కొన్నారు.
ఇకపోతే ఈ కేసులో ప్రధాన నిందితులుగా ఉన్న హీరో దర్శన్, అతని ప్రియురాలు పవిత్ర గౌడ ప్రస్తుతం జైల్లో ఉన్నారు. వీరితో పాటు దర్శన్ గ్యాంగ్లోని కొందరు వ్యక్తులు నిందితులుగా తేల్చారు పోలీసులు. ఇక్కడ మరో విషయం ఏంటంటే మృతుడు రేణుకా స్వామిని ఇలాగే మరికొందరు హీరోయిన్లను సైతం వేధించినట్లుగా తెలుస్తోంది. ఇకపోతే హీరో దర్శన్ బెయిల్ తెచ్చుకునేందుకు తన భార్య ద్వారా అనేక ప్రయత్నాలు చేస్తున్నారు.